చేశాను అంటే కూడా ఇప్పుడు క్రైస్తవ మతంలో నానా రకాల క్యాస్ట్ల వాళ్ళు అందులో ఒకటే మతంగా బతుకుతున్నారు కదా.
ఓకే
ఇప్పుడు మిగతా అట్లల్లా ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని ఉంది, వాస్తవంగా చెప్తున్నాను కదా.
అవును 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 అవును
అంత ఇమ్యూనిటీగా వాళ్ళు కమ్యూనిటీగా ఉన్నప్పుడు ఎందుకు సార్ హిందువులకి ముస్లింలకి క్రైస్తవులకి గొడవ
అవునండి, మనం చిన్నప్పుడు స్కూల్లో కూడా we are all Indians brothers and sisters, all Indians are brothers అని చెప్పుకున్నాం కదా, పాడుకున్నాం కదా.
కదా కదా?
ఇప్పుడు ఏమైపోయింది?
దే ద్వేషించుకోవడానికి ఇక్కడ కారణము ఒక్కరు ఇద్దరు చేసే తప్పులే ఇంత దాకా తీసుకొస్తాయి.
కమ్యూనిటీ మీద పడిపోతుంది.
ఇప్పటి వరకు జరిగింది అదంతా కూడా.
అవును
ఈ రోజు ప్రవీణ్ పగడాల గారు మరణించడం అనేది అందరికీ బాధాకరమైన విషయమే.
అవును అవును
ఈ మత కలహాల వల్ల కలహ కలహాలు కలగడం వల్లనే జరిగింది అది. క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఒకరిని విద్వేషించడం మొదలు పెడితే ఇంకొకరు నేను ఎందుకు ఊరుకుంటా అని ఈగోలు ఉంటాయి చూసారా, అవి దారికి తీసాయి.
ఓకే అవును నిజమండి.
ఇప్పుడు మీరిద్దరు మాట్లాడుకున్నారు, అక్కడ నుంచి తను మాట్లాడారు, ఇక్కడ నుంచి మీరు మాట్లాడుకున్నారు. ఇప్పుడు సామరస్యంగా మాట్లాడుకుంటే ఏదైనా పరిష్కారం దొరుకుతుంది ముఖ్యంగా.
తప్పకుండా అవును దొరుకుతుంది డెఫినెట్గా.
అవును అవును కదా. ఇంకొకటి, ప్రభుత్వము ఈ కేసు విషయంలో పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టట్లేదు, చెయ్యట్లేదు అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును
అంటే సపోర్ట్ చెయ్యట్లేదు అని అంటున్నారు, ఫేవర్గా లేదని అంటున్నారు.
అవును అవును ఫేవర్గా లేదు, సపోర్ట్ చేయట్లేదు. అవును అవును
కానీ మీకు సంబంధించిన వ్యక్తే విజయ్ ప్రసాద్ గారు చెప్తున్నారు ఏమంటే, ఇగో ఇక్కడే మాకు అన్నీ ఉన్నాయి, ఎందుకంటే ఆయన మాట్లాడినవి కూడా ఉన్నాయి, మీకు వినిపిస్తాను.
ఏమని చెప్తున్నారు? ఓకే చెప్పండి, నేను చెప్పాను.
మాకు ప్రభుత్వం సహకరిస్తుంది, ఇటు తెలంగాణ కావచ్చు అటు ఆంధ్ర కావచ్చు, ఇద్దరు కూడా సహకరిస్తున్నారు. ఈ కేసులో ఫాస్ట్గా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఒకదాని తర్వాత ఒకదా ఒకటి ఆధారాలు కూడా బయట పెడుతున్నారు. ఖచ్చితంగా ప్రూఫ్స్ అనేటివి బయటపడతాయి. సాధారణ అంటే మా యాక్సిడెంటల్గా మరణమా లేకపోతే హత్య అనేది తొందరలోనే తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఇటు హిందువులు కావచ్చు అటు క్రైస్తవులు కావచ్చు, ఒకరి మీద ఒకరు ద్వేషించుకోకుండా ఈ విషయాన్ని ఇంకా పెద్ద చేయకుండా ఉండాలని కోరుతున్నాను మీడియా ముఖంగా ఆయన కూడా కోరడం జరిగింది.
విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్టే. ఎలా కరెక్ట్ అంటున్నానంటే, ఇప్పుడు మా పాస్టర్స్లో ఒక ఫ్రంట్ లైన్లో కొంతమంది ఉన్నాం, మేము కొంచెం అగ్రెసివ్గా మాకు రావాల్సిందే త్వరగా చెప్పండి అని బల్లగుద్ది మేము మాట్లాడుతున్నాం. అయితే ఈ వీటి వలన ఏమైనా క్రైస్తవులు రెచ్చిపోతారేమో, లేనిపోని సమస్యలు ఎందుకు మాట్లాడే వాళ్ళు కూడా పోలీసుల నుంచి కొంచెం వార్నింగ్స్ వస్తున్నాయి, నోటీసులు వస్తున్నాయి అన్న కోణంలో ఆయన మాకంటే కొంచెం పెద్దవాడు వయసులో కానీ అనుభవంలో కానీ, కాబట్టి సర్దుమణిగి పోతాయి, ఎలాగైనా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వాల్సిందే, మనం తొందర పెట్టినంత మాత్రాన వాళ్ళు ఇవ్వరు, అరిచినంత మాత్రం ఇవ్వరు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, ఇచ్చే టైంలో ఇస్తారు అన్న కోణంలో ఆయన ఒక మంచి ఉద్దేశంతోనే ఆయన మాట్లాడారు తప్ప ఇది మాది తప్పని లేదంటే ప్రభుత్వంది రైట్ అని కాదు. కానీ ఇవంతా కూడా అగ్రెసివ్గా మాట్లాడే వాళ్ళని కామ్ డౌన్ చేయడానికి ఆయన అలా మాట్లాడాల్సి వచ్చింది.
అలా మాట్లాడారంటారు.
అవును,
నిజంగా ప్రభుత్వం అయితే సహకరించట్లేదు, పాజిటివ్గా లేదు.
సహకరించడం పిఎం రిపోర్ట్ ఎక్కడండి?
ఓకే, ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు అది చెప్పండి. ఎందుకంటే
న్యాయం ఏం లేదు, పిఎం రిపోర్ట్ కావాలి.
పిఎం రిపోర్ట్ కావాలి ఇప్పుడు అజయ్ బాబు అరెస్ట్ జరిగింది, రిమాండ్ లో ఉన్నారు.
కావాలి. అవును.
అంటే తను ఆ అరెస్ట్ వెనకాల మీరు ఏం చేస్తున్నారు? అంటే అరెస్ట్ గురించి ఏం మాట్లాడదలుచుకున్నారు?
ఆయన బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం, మా సాయి శక్తులా మేము ప్రయత్నం చేస్తున్నాం. చాలా బెయిల్ పిటిషన్ వేస్తున్నాము, కలుస్తున్నాము, మాట్లాడుతున్నాము. ఆయన చాలా ధైర్యంగా ఉన్నాడు, చాలా కాన్ఫిడెంట్ గా. ఒక ఫస్ట్ డే నిన్న వెళ్ళాం, ములాఖత్ తీసుకుని వెళ్ళాము, కొంచెం ఆయనలో ఆందోళన కనిపించింది.
ఓకే,
ఈరోజు కలిసాం, చాలా ధైర్యంగా ఉన్నాడు. ఒకటే మాట అన్నాడు.
ఏం చెప్తున్నారు?
అన్నా మనకు ఇవన్నీ తెలుసు, బైబిల్ పట్టుకున్న రోజే అన్నింటికీ సిద్ధమైపోయాం మనం.
అంటే నన్ను నాకు ఇక్కడ సేఫ్టీ లేదు, నన్ను బూతులు తిడుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు, నన్ను కొట్టడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పారు అని చెప్పేసి ఒక వ్యక్తి చెప్పారు.
లేదు, అబద్ధం అదంతా కూడా. నీ వెళ్ళింది నేనే, మొదటగా ఆయన్ని కలిసింది నేనే జైల్లో ఉన్నప్పుడు. అలా చెప్పలేదు ఆయన. నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, పిల్లలు గుర్తొస్తున్నారు, నన్ను త్వరగా బయటికి తీసుకెళ్ళండి, త్వరగా బయటికి తీసుకెళ్ళండి.
ఓకే, ఫ్యామిలీ అది ఫ్యామిలీ గుర్తొస్తుంది ఖచ్చితంగా.
ఎందుకంటే ఫస్ట్ టైం ఆయన ఆయనకి అలవాటు కాదు కదా. మొదటిసారి వెళ్ళాడు కాబట్టి ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది ఎవరికైనా. తర్వాత ఆయన జుట్టు మొత్తం కట్ చేశారు.
ఓకే,
నాకు జైలుకి వచ్చిన దానికంటే జుట్టు కట్ చేసేస్తారని, గుండు కొట్టారని అవమానంగా ఉందన్న అని ఆయన చెప్పి దానికోసం బాధపడ్డారు తప్ప బూతులు తిడుతున్నారని కానీ ఏం చెప్పలేదు ఆయన, ఎక్కడ చెప్పలేదు కూడా.
ఓకే,
ఫ్యామిలీ గుర్తొస్తుంది, త్వరగా బయటికి తీసుకురండి అని చెప్పాడు.
ఓకే,
ఈ రోజు మాట్లాడిన అదే వ్యక్తితో ఈ రోజు ఏమంటున్నాడంటే, అన్నా నాకు ఇవన్నీ తెలుసు, బైబిల్ పట్టుకున్న రోజే తెలుసు, మనల్ని కొట్టినా తిట్టినా హింసించినా జైల్లో పెట్టినా చంపినా అన్నిటికీ సిద్ధపడే వచ్చాం కదా సేవకి, ఇవి మనకేం కొత్త కాదు, పూర్వం మన సేవకులందరూ ఇలాంటివన్నీ భరించిన వాళ్ళు, అనుభవించిన వాళ్ళే అని చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా ఉన్నాడు ఆయన.
ఓకే ఒకటి. ఓకే సార్, ఫైనల్గా మీరు హిట్ టీవీ మీడియా ముఖంగానే కాంప్రమైజ్కి సిద్ధమయ్యారు కదా?
ఏ కాంప్రమైజ్కి?
ఇప్పుడు మమ్మల్ని మీరు తిట్టొద్దు, మిమ్మల్ని మేము తిట్టము.
ఎస్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇంకొకటి మేము వీడియోలు కూడా మేము తీసేస్తాము, మా మా వీడియోలు కూడా.
ప్రైవేట్లో పెట్టేస్తాము, మీరు తీసేసేయండి.
ఇప్పుడు మీ తరఫున కొంతమంది, మా తరఫున కొంతమంది కూడా కూర్చుందాం, చర్చలకు దిగుదాం అని ఒక మాట అయితే హిట్ టీవీ ముఖంగా మీరు మాట్లాడుకున్నారు కదా?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ మాట్లాడాను.
ఇదే మాట మీద నిలబడగలరా?
కన్ఫామ్గా నిలబడతాను, థౌజండ్ పర్సెంట్ నిలబడతాను.
నిలబడని రోజున
మీరు ఈ ఫుటేజ్ పెట్టుకోండి, రెడీగా పెట్టుకోండి, వేసిన దాని మీదనే వేయండి, మాట తప్పారని మాట్లాడండి, నేను అగ్రి అవుతాను, క్షమాపణ కూడా అడుగుతాను.
అభినయ్ దర్శన్ గారి ఓకే
నిలబడలేకపోయిన రోజున మరి కరుణాకర్ సుగుణ గారు మాట్లాడినట్టుగా ఆయన కూడా మాట మీద నిలబడితే we are ready.
నిలబడలేకపోయిన రోజున నేను ఇద్దరికి చెప్తున్నాను, ఇద్దరికి ఇద్దరికి నేను మాట్లాడుతున్నాను.
ఎందుకంటే నేను నా సొంతంగా ఇచ్చిన వాయిస్ కాదు ఇది, మా వాళ్ళు రెడీగా ఉన్నారు ఆల్రెడీ, రెడీగా ఉన్నారు.
ఎందుకు అంటే ప్రజల కోసమే మేము అడుగుతున్నాం,
ప్రజల కోసం, ప్రజలలో ఈ యొక్క విద్వేషాలు పోవాలి, హైందవులు క్రైస్తవులు శత్రువులుగా, క్రైస్తవులకు హైందవులు శత్రువులు అన్నటువంటి భావన తొలగిపోవాలంటే
అందుకే అడుగుతున్నాం. అది ఇప్పుడు హిందుత్వం నుంచి కరుణాకర్ గారు మీకు మాట ఇచ్చారు, క్రైస్తవుల నుంచి మీరు కరుణాకర్ గారికి మాట ఇచ్చారు.
అవును ఇచ్చారు.
ఈ మాటని ఇద్దరు నిలబెట్టుకోలేని పక్షంలో మీడియా ఏ విధంగా స్పందించవచ్చు అంటారు? అది మా మాకు చెప్పండి. ఇంకా
నేనైతే క్షమాపణ అడుగుతానండి. నేను ఇచ్చిన మాట ఒకవేళ నిలబెట్టుకోలేని రోజున నేను కన్ఫర్మ్ గా ఏ హిట్ టీవీ తరపున అయితే ఈ టీవీ ముఖంగా చెప్పానో ఇదే టీవీ ఛానల్లో నేను అందరినీ క్షమాపణ అడగడానికి నేను సిద్ధం.
క్షమాపణ అడగడమే కాకుండా ఇక మీదట కూడా ఒక మతం గురించి మీరు మాట్లాడే హక్కును కూడా కోల్పోతారేమో.
షూర్ గా షూర్ గా షూర్ గా అసలు అంతవరకు రాదండి.
అదే నియమ నిబంధనలు ఆ అవతలి వాళ్ళకు కూడా వర్తిస్తాయి.
డెఫినెట్ గా.
Okay, thank you thank you so much sir. ఎందుకు అంటే కొంచెం మేము ప్రజల కోసమే ఇది చేయాల్సి వచ్చింది, ఈ మాట తీసుకోవాల్సి వచ్చింది ప్రజల కోసమే. అందుకు మీరు కూడా మాట ఇచ్చారు మా హిట్ టీవీకి. Thank you so much ఇంత దూరం వచ్చినందుకు కూడా. అందుకు చూసారు కదా మరి, ఎందుకంటే ఇక మీదట ఈ మత విద్వేషాలు జరగకుండా చూసుకుంటాము. మా క్రైస్తవుల నుంచి కూడా ఎవరెవరైతే హిందువుల్ని విభేదాలు చేసి మాట్లాడుతున్నారు, వాళ్ళని తిడుతూ మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, వీడియోలు పెట్టారు, అవన్నీ కూడా ఇక మీదట జరగవు. ఇప్పటి వరకు జరిగినవి అన్నీ కూడా ఎవరికి కనిపించకుండా మేము తీసేస్తాము అని చెప్పేసి క్రైస్తవులు మాట ఇచ్చారు. ఇక్కడ అభినయ్ గారే మాట ఇచ్చారు. ఇంకొకటి అక్కడి నుంచి శివశక్తి ఛానల్ ఏదైతే ఉందో అక్కడ కరుణాకర్ గారు కూడా మాట ఇచ్చి మీరు రెడీ అయితే మేము కూడా రెడీగా ఉన్నాము అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు కూర్చొని మాట్లాడుకోబోతున్నారు. మరి అటు తరపు నుంచి కొంతమంది, ఇటు తరపు నుంచి కొంతమంది, త్వరలో మనం చూస్తాం. అది కూడా అది కూడా ఖచ్చితంగా జరిగి తీరాలి, ప్రజలకు మంచి జరగాలి. ఇక్కడ మన ఇండియాలో ముఖ్యంగా తెలంగాణ, ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటు క్రైస్తవులు కావచ్చు, అటు హిందువులు కావచ్చు, ఇటు ముస్లింలు కావచ్చు, కలిసిమెలిసి ఉండాలని కూడా మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.